అందరికీ నమస్కారం. జనవరి 11 అంటే వడ్డే ఓబన్న జయంతి. ముందుగా కొత్త సంవత్సరంలో సంక్రాంతి, మకరం అనే పండుగ కంటే ముందు ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వడ్డర్లకి కులదైవమైన స్వతంత్ర సమరయోధుడు శ్రీ వడ్డే ఓబన్న గారి జయంతి వేడుకలు అన్నిటికంటే ముందుగా రావడం చాలా ఆనందకరం. ఎందుకంటే ఇంతవరకు మాకు గుర్తింపు లేకపోయా. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం కూటమి ప్రభుత్వంలో మాకు ఒక సవితమ్మ గారు, మినిస్టర్ గారు ముఖ్యంగా చర్య తీసుకొని బీసీ మినిస్టర్ గారు మా కుల అమరవీరుడైన వడ్డే ఓబన్న గారి జీవో తేవడం 2025లో. అప్పటి నుంచి ఇప్పుడు ఏది వచ్చినా సంవత్సరంలో స్టార్టింగ్ వడ్డే ఓబన్న జయంతి అంటే చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఉన్న 63 మండలాల్లో ఉన్న మన వడ్డ కుల బంధువులు ప్రతి ఒక్కరూ విద్యావంతులు, బుద్ధివంతులు, ఎంప్లాయర్స్ ముఖ్యంగా వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒకటంటే కమిట్మెంట్ కరెక్ట్గా ఉండాలి. ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఫోన్ చేస్తారు. మన కులం మీటింగ్ జరిగేటప్పుడు స్వతంత్ర శ్రమయోగుడు వడ్డే ఓబన్న జయంతి అధికారికంగా కూటమి ప్రభుత్వం అనంతపురం నందు లలిత కళా పరిషత్ నందు జరుగుతుంది. ఈ నెల 11 ఆదివారం జరుగుతుంది కాబట్టి ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క వడ్డెర కుల బంధువులు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సభను విజయవంతం చేయాలి. ముఖ్యంగా మన అధికారికంగా వచ్చే ప్రతి ఒక్క చైర్మన్లైనా, ఉమ్మడిలో ఉన్న ఎమ్మెల్యేలైనా, మంత్రులైనా, ముఖ్యంగా అనంతపురం మన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి అధ్యక్షత నిర్వహిస్తున్నాడు. ఎందుకంటే అన్న ఇలా మీటింగ్ పెడతామంటే అయ్యో నేను వడ్డలకు సపోర్టు ఫస్ట్ ఇక్కడే పెట్టండి అని మంత్రి గారికి ఆయనే ఫోన్ చేసి మాట్లాడిచ్చి ఇక్కడ పెట్టిన సభకి ఆయన సహకరించడానికి ముఖ్యంగా ఎమ్మెల్యే ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఆదివారం జరగబోయే మీటింగ్ ప్రతి ఒక్క వడ్డె కుల బంధువు వచ్చి విజయవంతం చేయాలి. ఇంకో విషయం ఏమంటే ఆయన రేనాటి వీరుడు, మన దేశం కోసం పోరాడిన వీరుడు కాబట్టి ఈ దీనికి బీసీ బిడ్డలైనా ఓసీలైనా కుల మతాలు భేదాలు లేవు, అందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుతున్నా.
ఎస్టీ జాతులకే, ఎస్టీ జాతులకే, రాజ్యాధికారం, రాజ్యాధికారం. జై వడ్డెర.